है इश्क में जब डूबे हम, गम भी मिले तो कैसा गम, तेरा सही तेरा गलत तेरा झूठ भी तो कबूल है, अच्छा बुरा क्या तोलना, क्या मशवरा क्या सोचना, महबूब होता है खुदा, यही इश्क का वो उसूल है। आ आ ఆ హలో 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 అండి. ఈ పాట దేనిలోదో తెలుసా? ఈ మధ్యకాలంలో నేను ఒక షార్ట్లో చేశానండి. హక్ అనే సినిమా, దాని గురించి తీరిగ్గా మాట్లాడుకుందాం. అప్పుడు నేను సిడ్నీలో ఉన్నప్పుడు చేశాను. ఎందుకంటే మా అమ్మాయి ఆ సినిమా నాకు పర్టికులర్గా చూపించింది. ఎందుకంటే దానికి తెలుసు నాకు నా ఇష్ట ఇష్టాలు ఏంటి అనేది దానికి తెలుసు. కాబట్టి ఏంటంటే మమ్మీ మమ్మీ మంచి సినిమా చూపిస్తుంది అంటే హక్ అంటే ఆ ఏంటో హక్, ఎవరెవరు ఉన్నారు దానిలో అంటే యామి గౌతమ్ అనే అమ్మాయి, నన్ను అతను ఇమ్రాన్ హష్మి. ఇతను ఎప్పుడు సినిమాలు నేను చూడలేదు ఇమ్రాన్ హష్మి. అతను నా టైప్ ఆఫ్ యాక్టర్ కాదనమాట. ఎనీవే చూసా, ఏదో పాపం అదేదో సరదా పడుతున్నది, దాన్ని ఎందుకు దాని మనసుని నేను కష్టప పెట్ట పెట్టాలి అని చూశానండి. ఎంత బాగుందో అసలు. ఒక్కొక్క ఒక్కొక్క సీన్లో అమ్మాయి చేసిందండి, వాళ్ళిద్దరూ చేశారు. ఒక యారగెంట్ హస్బెండ్ క్యారెక్టర్లో అతను, ఈ అమ్మాయి ఒక ఒక రెబెల్ క్యారెక్టర్ అనమాట. ముందు ప్రేమగా చక్కగా ఉంటుందన్నమాట. అంతా నా క్యారెక్టర్ ఏంటో నేను ఎప్పుడు నేను మూర్తితో ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను ఎలా ఉండేదాన్నో సేమ్ అలాగే చక్కగా అడుగులకు మడుగులుతుతూ ప్రేమ చక్కగా అతని కోసం వెయిట్ చేయటం, అతని కోసం అన్నీ చేయటం, అతనికి సేవలు చేయటం ఎన్నెన్నో చేస్తుంది, అట్లా చేస్తూ ఉండేదాన్ని. అయితే చివరికి ఎదురు తిరిగింది ఎప్పుడంటే ఎవతనో ఇంకొక దాన్ని పె పెట్టుకున్నాడు, ఇంకొక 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 పెళ్ళాన్ని చెప్పి పెళ్లి చేసుకున్నాడు అని. అంటే ఏంటంటే ముస్లిమ్స్, మరి ముస్లిమ్స్ అనమాట వాళ్ళు. మధ్యప్రదేశ్లో జరిగిన ఇందోర్లో జరిగిన సంఘటన అనుకుంటా ఇది. అయితేనండి ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఒక రియల్ ఇన్సిడెంట్ మీద ఆధారపడింది. షాబాను అని ఒక కేసు ఉంది. అది చాలా మనకి చాలా కాలం క్రితం, ఒక రెండున్నర రెండున్నర మూడు దశాబ్దాల క్రితం అది బాగా పెద్ద కేసు అయింది. ఎందుకు ఏంటంటే సింపుల్ అండి, ఏం లేదు. ముస్లిమ్స్లో త్రిబుల్ తాలాక్ ఉంటుంది. అదేంటంటే చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోవటం అనేది తప్పు. అంటే ఏంటంటే ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవచ్చు కానివ్వండి, ఒకటికి మించిన పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఆ ప్రీవియస్ వైఫ్ ఎవరైతే ఉన్నారో, సీనియర్ వైఫ్ ఎవరైతే ఉందో ఆవిడ పర్మిషన్ ఆవిడకి చెప్పి చేసుకోవాలన్నమాట. ఆ చెప్పి చేసుకోకపోవటం వల్ల అమ్మాయికి ఆ అమ్మాయి మనసు హర్ట్ అయింది. తర్వాత ఇంకోటి ఏంటంటే చెప్పా పెట్టకుండానే ఒక్కసారి త్రిబుల్ తాలాక్ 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 అనగానే అయిపోయిందా జీవితం, అయిపోయిందా, పిల్లలు ఉన్నారు. నాకు యాక్చువల్గా చెప్పాలంటే షాబానుకి ఐదుగురు పిల్లలండి, కానీ ఈ సినిమాలో ముగ్గురు పిల్లలుగానే చూపి చూపించారు. ఏది ఏమైనప్పటికీనండి అసలు ఆ పా ఆ సినిమాలో అసలు ఒక్కొక్క సంఘటన ఉంది, ఒక్కొక్క సంఘటన నా గుండె అంతా తీసేసి ముక్కలు అసలు మొత్తం ఆ ఎదురుగుండా అట్లా పెట్టేసి దాన్ని కోసేసినట్టుగా అయిపోయిందండి. ఎందుకంటే చివరికి నాకు ఎంత బాధపడి బాధ కలిగిందో అంత సంతోషం కూడా కలిగింది. ఎందుకు అంటే షాబాను గెలిచింది అంటే ఏంటి, ఏం లేదు, అతను పెళ్ళ అతను పెళ్లి చేసుకున్నాడు, అమ్మాయికి ఇష్టం లేకుండా, పెద్ద భార్యకి ఇష్టం లేకుండా రెండో అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసేసుకున్నాడు. అయితే ఆ అమ్మాయిని నెత్తిన పెట్టుకోవటం, రెండో ఆవిడ్ని ఈవిడ్ని పట్టించుకోకపోవటం, అట్లాగూ ఈ అమ్మాయిని అశ్రద్ధ చేసి ఈ అమ్మాయిని ఒక రకమైన ఒక రకమైన ఇన్సల్ట్ ఇన్సల్ట్ చేయటం మొదలుపెట్టాడనమాట. అత ఆ క్యారెక్టర్లో ఇమ్రాన్ హష్మీ చాలా గొప్పగా చేశాడు. ఇంత గొప్ప క్యారెక్టరా ఇతను, ఇతను ఇంత మంచి హీరో యాక్టరా అనేది నాకు తెలియలా. యాక్చువల్గా చెప్పాలంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇమ్రాన్ హష్మీ సినిమాలు ఏవో సెక్స్ గాను, సెక్స్కి ఓరియంటెడ్ గాను, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని తమాషా ఏవో అవి నాకు నచ్చవు అవి. ఏది ఏమైనప్పటికీ కూడా. అయితే ఏంటంటే దీనిలో విషయం ఏంటంటే బ్యూటీ ఆఫ్ the movie ఏంటంటే అది ముస్లిందా యాక్చువల్గా కహ ఒక ఈ కథ ముస్లింకి సంబంధించిన ఒక మహిళది. కానీ ఏంటంటే ఇది నేనంటాను ముస్లింగా హిందువులా లేకపోతే ఇంకా లేకపోతే క్రిస్టియన్లా లేకపోతే ఇంకా ఎవరన్నా సిక్కులా అనే కాదండి. ఒక ఆడదాని అస్తిత్వం, ఒక ఆడదానికి కలగా ఒక చెందాల్సిన గౌరవం చెందకపోతే ఆడది ఎంత రెబెల్ అయిపోతుంది అనేది ఇక్కడ ప్రధానం అన్నమాట. నువ్వు సరే పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పి ఈ అమ్మాయిని నెగ్లెక్ట్ చేస్తుంటే పుట్టింటికి వెళ్ళిపోతుంది ముగ్గురు పిల్లల్ని తీసుకుని. సినిమాలు మీరు కూడా చూడండి తప్పకుండా, ఈ సినిమా తప్పకుండా ప్రతి ఆడది చూడాల్సిన సినిమా అంట. ఎందుకంటే ఆడదానికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం. సరే చాలామంది ఆడవాళ్ళు వెకిలి మొహాలు వెకిలి వేషాలు వేస్తూ ఉంటారు, డ్రామా బాజీలు చేస్తూ ఉంటారు, రకరకాల తమాషాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవద్దు. కానీ ఏంటంటే మెజారిటీ ఆఫ్ లేడీస్ మంచివాళ్ళు, పాపం వాళ్ళు ఒక సంసారపక్షంగా ఉండేవాళ్ళు మాత్రమే. అయితేనండి నాకు డబ్బులు ఇవ్వు అంటే నీకు డబ్బులు నాలుగు వందల రూపాయలు ఇస్తాను ప్రతి నెల అన్నట్టుగా, ఇది ఎయిటీ ఫైవ్ ఎయిటీస్లో మాట అనుకుంటాను, చాలా చాలా నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నాటిది, సరిగా నాకు బాగా గుర్తులేదు విషయం. అసలు అంటే ఎప్పుడు సం ఎప్పుడు ఏ నెల ఏ సంవత్సరాలు అని కాకుండా ఏంటంటే విషయానికి మా విషయం మాట్లాడుతున్నాను అనమాట. అయితేనండి తొండి చేస్తాడు, నాలుగు వందల రూపాయలు ఇవ్వనంటాడు. మరి ఆ అమ్మాయికి మరి చిన్న చిన్న పసిపిల్లలు, వాళ్ళ ఇల్లు చుట్టూ పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటిలో పుట్టింటి వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళ తండ్రి ఒక ఒక టీచర్ లాంటి వాడు అనమాట. అయితే ఆయన తండ్రి నేర్పినవన్నీ కూడాను చక్కగా ఒక ఒక వాల్యూస్ నేర్పుతాడు, ఒక భగవంతుడు అంటే విలువ. అంటే అమ్మాయి ఏముంటుందంటే ఊరికే ఇది పట్టించగానే అయిపోదు, దాన్ని చక్కగా దాన్ని మనం భగవంతుడు ఏం చెప్పాడో అది మనం చెయ్యాలి, కానీ ఊరికే పట్టించ పట్టించకపోతే పట్టించినంత మాత్రాన ప్రతివాడును ఇట్లా అయిపోడు, మనవాడిలాగా అయిపోడు అన్నట్టుగా చెప్తుంది. సరే అదంతా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ గొడవ ఏదో. అయితే కోర్టుకు వెళ్తుంది, నువ్వు ఎందుకు ఇవ్వవు అన్నట్టుగా కోర్టుకు వెళ్తుంది. కోర్టుకు వెళ్తే ఏంటంటే ఆ అమ్మాయికి యాక్చువల్గా చెప్పాలంటే అప్పుడు లాయర్లు ఎవరు ఉండరు, లాయర్లను పెట్టుకునే స్తోమత అమ్మాయికి లేదు. అయితే జడ్జి గారు కోపడతాడు, నువ్వు లాయర్ లేకుండా, నువ్వు అడ్వకేట్ లేకుండా నువ్వు ఎలా వస్తావమ్మా, నువ్వు ఎట్లా ఇట్టే. ఆ పక్కనున్న ఒక లాయరు, ఒక లేడీ లాయర్ వచ్చి నేను ఈవిడికి వకాలత్ తీసుకుంటాను అది అని చెప్పి ఇంకా పోరాటం మొదలు పెడతారు. చివరికి ఏంటంటే అమ్మాయి గెలుస్తుంది. కానీ నాకు ఈ విషయం నాకెందుకు నా మనసులో అట్లాగే అట్లా ముద్రించి పడిపోయిందంటేనండి, ఆ మూర్తిగాడు చేసిన వాడు వాడు దు దుందుడుకుతనము, దురాగతము, ఒక దుర్మార్గం దుర్మార్గము దుర్మార్గానికి నేను బలి అయిపోయాను. కానీ నేను ఆ టైంలో నేనేం చేయలేకపోయాను. ఎందుకు చేయలేకపోయాను అంటే వాడు నాకు రిజిస్ట్రేషన్ చేయలేదు ఆ చండాలుడు. ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో అది దాన్ని ఆ ఏ గాడిదనైతే పెళ్లి చేసుకున్నాడో దాన్ని దానికి రిజిస్ట్రేషన్ చేశాడు. అది అప్పుడు కడుపు కాలింది నాకు. వాడి మీద కేవలం నమ్మకంతో నేను రిజిస్ట్రేషన్ చేయించుకోలే. ఎయిటీ సెవెంటీ సెవెన్లో పెళ్ళి అంటే రిజిస్ట్రేషన్లు అప్పటికి కూడా ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. కానీ ఏంటంటే వాడు చెయ్యలా, నా మీద నమ్మకం లేదా అని ఒక్క మాట అన్నాడండి, అంతే. దానికి నేను పడిపోయాను. చచ్చా పాపం నన్ను ఇంత ప్రేమించిన మనిషి నేను పెళ్లి చే పెళ్లి చేసుకోమని అతనికి అతను నేను రుజువులు సాక్ష్యాలు కోరటం ఏంటి, కాగితాల మీద సంతకాలు పెట్టించుకోవటం ఏంటి అన్నట్టుగా నేను పిచ్చిదాన్ని. అంటే ఇంకా ఇరవై రెండేళ్లే నాకు అప్పటికి. అయితేనండి కాబట్టి ఏంటంటే వాడి మీద నేను ఏ విధమైన యాక్షన్ తీసుకోలేకపోయాను. ఒకటే తీసుకున్నాను, పిల్లని తీసుకుని యువతలకు వచ్చాను. సరే నేను నేను నీకు పెళ్ళాన్ని కాదు కదా పో, ఇంకా అంతే, నీకు ఈ పిల్ల కూడా నీ పిల్ల కాదు, చావు నీ చావు నువ్వు చావు, నువ్వు దీన్ని నిన్ను మాత్రం నిన్ను నేను ఎంత నిన్ను జీవితంలో నీకు ఎప్పుడు నువ్వు నీకు తండ్రి తన డాడీ అని పిలిచే యోగ్యత లేకుండా చేస్తాడు భగవంతుడు నన్ను చేసిన అన్యాయానికి. నన్ను సేమ్ అట్లాగే జరిగిందండి. వాడికి మళ్ళీ ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడు, ఎందుకంటే ఒక తిరిగిపోతుంది, అది బాగా తిరిగింది, ప్రతి వాడితో తిరిగింది, తందానా తానా తందానా అనుకుంటూ ప్రతి డ్యాన్స్ గ్రూపులలో తిరుగుతూ ఉండేది. అది ఒక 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 రకమైన ఒక ఒక చిన్న ఒక చిన్న డ్యాన్సరు, ఒక చిన్న ఒక చిన్న చిన్న చితక వేషాలు వేసుకుంటూ కుటుంబాన్ని తన పొట్ట పొట్ట గడవటానికి, కుటుంబాన్ని గడవటానికి చేసుకుంటూ ఉండేది. అయితే దానికి పిల్లలు లేకుండా అయ్యారు. ఎందుకు అంటే మరి తిరుగుబోతు వాళ్ళు అంతంతమంది తిరిగిన తర్వాత ఏదో చెప్తారు కదా, పది పది మంది తిరిగే దోవలో పచ్చగడ్డి మొలవదు కదండి, అట్లాగనమాట. అయితే నిజంగా నా శాపం తగిలిందో ఏంటో కానీ వాడిని జీవితంలో వాడిని నాన్న అని డాడీ అని పిలవటానికి వీలు లేకుండా అయిపోయిందనమాట. అట్లా అయిపోయింది. అయితే చివరికి అదొక్కటే. అయితే యువతలకు వచ్చేసాను, అంతా బాగుంది, చక్కగా హ్యాపీగా ఉంది. ఇవాళ నేను గర్వపడే స్థితిలో ఉన్నా. కానీ ఏంటంటే ఆ సినిమాలో ఆ సినిమా చూసినప్పుడు మాత్రం నా గుండె మండిపోయిందండి. నిజంగా నేను నా కళ్ళమ్మ నీళ్ళు కూడా వచ్చినాయి. యాక్చువల్గా చెప్పాలంటే కళ్ళమ్మడి నీళ్ళు ఓ బోరు బోరు అని ఏడవలేదు, కానీ అంత గొప్ప సినిమా అండి అది. ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకి వాళ్ళకి ఉన్న మధ్యలో వాళ్ళకి ఉన్న వాళ్ళు వాళ్ళు చేసిన ఒక ఒక రకమైన ఇన్ఫిడిలిటీ అంటారన్నమాట. ఆ ఇన్ఫిడిలిటీతో వచ్చినవి మనుషులు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అట్లాగే ఈ ఈ పాట పాడాను కదా, ఆ పాటకి ఇష్క్ మే జబ్ డూబే హమ్ గమ్ భీ మిలే తో కైసా గమ్. ఇష్క్ ప్రేమలో మునిగిపోయాము, ఒకవేళ దుఃఖం వస్తే మాత్రం అదేం దుఃఖం దాని ముందు. తేరా సహీ, నువ్వు ఏం చేసినా మంచి చేసినా తప్పు, తేరా గలత్ తప్పు చేసినా నీ అబద్ధాలు అన్నీ కూడా కుబూల్ హే. కుబూల్ హే అంటే తా నా సమ్మతమే నాకు. అచ్చా బురా క్యా తోల్నా, అచ్చా బురా మంచి చెడ్డు ఏమి మనం తూకం చేయాలి. క్యా మషవరా క్యా సోచనా, ఏం మంచి చెడు అని ఏం సోచనా హే. మెహబూబ్ హోతా హై ఖుదా, మెహబూబు అనే అమ్మాయి ప్రేమికురాలు అనేది ఒక భగవంతురాలు భగవంతుడవుతుంది. సో ఇదే ప్రేమకి ఉన్న ప్రేమ గురించి చెప్పుకోవాలంటే అని ఆ పాట అనమాట. అంటే వాడు అంత ప్రేమించి దాన్ని దాన్ని అంత మభ్యపెట్టి అంత రకంగా వాడిని అంత నెత్తి మీద పెట్టుకుని కింద డెబ్బై పడేసేసాడు. అట్లాగూ ఆ మూర్తిగాడు కూడా చేసిన పని. ఇవాళ కూడా నేను మూర్తిని గురించి ఎందుకు తలుచుకుని ఎందుకు మీ అందరికీ చెప్పుకుంటానంటే నా మనసులో ఉన్నది నేను చెప్పుకుంటూ ఉంటానండి. వాడు ఒక క్యారెక్టర్ అవ్వచ్చు, కానీ వాడు he happen to be my daughter's biological father. అందుకని ఏంటంటే వాడు మర్చి వాడిని మా మా నా పిల్లని చూసినప్పుడల్లా వాడు గుర్తొస్తాడు నాకు డెఫినెట్గా. నేను అట్లా వాడు మర్చిపోయేంత వాడిని మర్చిపోయి వాడిని తూ వాడిని వాడిని వదిలిపెట్టేసేసాను, కానీ వాడిని క్షమించిన ప పరిస్థితి లేదు ఏ రోజును కూడాను. నా మనసు ఎప్పుడు క్షమించలా వాడిని. కాబట్టి చాలామంది అంటారు ఇప్పుడు కూడాను మీరు ఆయన్ని మర్చిపోలేదంటే మర్చిపోయేది లేదండి. నా శ్వా ఆఖరి శ్వాస వరకు నా నేను వాడిని వాడిని తలుచుకుంటూనే ఉంటా. ఎందుకు అంటే అదే కారణం. He happen to be my ఫా my my daughter's father అంటా నేను, బయోలాజికల్ ఫాదర్. కాబట్టి ఏంటంటే ఒక గొప్ప ఆడదాని ఒక ఒక గొప్ప ఘన విజయం సంపాదించింది. అప్పుడు నేను ఆనందించాను అనమాట ఆ సినిమాలో. మీరు కూడా కుదిరితే చూడండి, చాలా గొప్ప సినిమా అండి. చాలా అందరు కూడాను, ప్రతి ఆడది కూడాను, ప్రతి స్త్రీ కూడా చూడవలసిన సినిమా. తన హక్కు, తన అస్తిత్వం, తన అసలు తను అంటే ఏంటి, తన క్యారెక్టర్ అంటే ఏంటి ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. సో ఇదండి సంగతి. కాబట్టి హక్కు మా మాత్రము నా నన్ను చాలా మనసుని కలచివేసింది, చాలా డిస్టర్బ్ అయింది. వన్ వీక్ టెన్ డేస్ ఆ సినిమా నన్ను చాలా డిస్టర్బ్ చేసిందండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.